శ్రీ రమణ భాషణములు, నవంబర్ 9, 1935. తమ తమ ఆత్మ అందరికీ తెలుసు, కానీ ఆశ్చర్యకరము, వారు లేని దానిని ఉన్నదానిగాను విషయాలను ఆత్మకు భిన్నంగా భావిస్తుంటారు. జ్ఞాత ఉన్నంతకాలమే అన్ని విధాలైన జ్ఞానము ఉంటుంది. జ్ఞాత అనగా తెలిసికొనువాడు. జ్ఞానము అనగా ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, అర్థాపత్తి, అనుపలబ్ధి, ఆగమ లేదా శబ్ద అని అర్థం. జ్ఞాత అదృశ్యమైతే అతనితో పాటు అవి అన్నీ కూడా అదృశ్యమవుతాయి. జ్ఞాత ఎంత ప్రమాణమో జ్ఞానముల ప్రామాణికత కూడా అంతే అని సమాధానమిచ్చారు. తన పాపములను క్షమించవలసిందని ఒకరు ప్రార్థించారు. మహర్షి దానికి ఆ విషయంగా నీ మనస్సు నిన్ను బాధించకుండా జాగ్రత్త పడితే చాలు అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.